ఆయనతోటి రాజకీయంగా మాట్లాడాల్సి పోయి KTR ని రాజకీయంగా విమర్శించాల్సి తోటి ఆగి ఉండాల్సింది. నేను రాజకీయంగా విమర్శతో పాటు అనవసరంగా ఈ ఆడవాళ్ళ విషయంలో ఆయన లాగి తప్పు చేశాను. నేను ఆ విషయంలో ఆడదానిగా నేను అలాంటి మాట చేసి ఉండకూడదు. ఏ ఆధారాలు లేకుండా మాట్లాడాను. నేను KTR మీదే ఆడవాళ్ళ విషయంలో చేశాను, ఏ ఆధారాలు లేవు. నా అపోహ, నా అనుమానం, దాంతో తప్ప ఏ ఆధారాలు లేవు. నేను ఆధారాలు అడుగుతున్నాను, నేను ఆధారాలు ఇవ్వలేను. కనుక ఆధారాలు ఇవ్వలేకుండా ఆరోపణలు చేస్తే కనుక నన్ను క్షమించండి. నేను అందుకే నా పదవికి రాజీనామా చేస్తాను, నైతికంగా నేను రాజీనామా చేస్తున్నాను చెబితే నీ గౌరవం ఇమిడింపబడుతుంది, నీ పార్టీకి మర్యాద ఉంటుంది. లేకపోతే నిన్ను అసహించుకుంటారు. ఇంతకన్నా హీనమైన హేయమైన భాషతో ఏ మంత్రి మాట్లాడలేదు. ఆఖరి అసలు ఆడమంత్రి అనేది ఇంతవరకు ఇంత నీచమైన పద్ధతిలో పట్టుకుని మీటింగ్లో ప్రెస్ ముందు ఒక మగవాడిని, ఒక అక్కినేని ఫ్యామిలీతో నీకు ఏం పోలిక అసలు? అక్కినేని ఫ్యామిలీ 50 సంవత్సరాలుగా 5 తరాలుగా ఇది ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ప్రజల ముందు ఒక ఘనమైన కుటుంబంగా ఉంది. ఆ కుటుంబ వ్యక్తిని డాఫర్లాగా తార్పుడుగాడు మాట్లాడతావా? నీ బతుకుల్లో, మీ బతుకుల్లో అలాంటివి ఉన్నాయేమో, మీ జీవితాల్లో అలాంటి ఉన్నాయేమో, మీ కుటుంబ నేపథ్యాల్లో అలాంటివి ఉన్నాయేమో, అందుకనే మీకు ఇలాంటి మాటలు వస్తున్నాయేమో. తిరిగి మాట్లాడితే మీరు తలలు ఎక్కడ పెట్టుకుంటారు? మీ కుటుంబ విషయాల గురించి మాట్లాడితే మీ తలలు ఎక్కడ పెట్టుకుంటారు? మీ కుటుంబ సారా వ్యాపారాల గురించి మాట్లాడితే ఎక్కడ పెట్టుకుంటారు? మీ కుటుంబ రౌడీ విషయాల గురించి మాట్లాడితే ఎక్కడ పెట్టుకుంటారు? పిచ్చి పిచ్చిగా మాట్లాడి పిచ్చి పిచ్చి మాట్లాడి ఒక కుటుంబం, ఒక వ్యవస్థ, రాజకీయాలకి ఏడవండి. మీరు రాజకీయాలు ఒకళ్ళొకరు తిట్టుకుంటే మీరు తిట్టుకోండి. నువ్వు తిడితే KTR దానికి తగిన సమాధానం ఇవ్వగలడు. మీ బురద పురుగులు, మీరు బురదలో పొరలాడే పురుగులు మీ జీవితాలు, మీ రాజకీయ జీవితాలు. మురికి గుంటలో పాకుతూ ఉండే పురుగుల సవ్వడి మీ మాటలు, మీ బతుకులు అయ్యి. మీరు తిట్టుకోండి, ఏమైనా మాట్లాడుకోండి. మా సినిమా వాళ్ళతో మాట్లాడతారా? సినిమా వాళ్ళు అమ్మాయిలు మమ్మల్ని గురించి మాట్లాడే నైతిక అసలు కాంగ్రెస్కు ఉందా? మీ జాతకం ఏంటి? కాంగ్రెస్ జాతకం? కాంగ్రెస్ ఒకసారి తెలుసుకో. మనం ఇప్పుడు వచ్చామేమో కాంగ్రెస్కి. ఒకసారి కాంగ్రెస్ చరిత్ర వెనక్కెళ్ళు, సంజయ్ గాంధీ రోజుల నుంచి వెనక్కెళ్ళు. పేకేటి శివరాం ఎవరు, కొత్త రఘురామ ఎవరు, వాళ్ళు ఏం చేసేవారు, ఏం సేవలు చేసేవారు సంజయ్ గాంధీకిను మీ పార్టీకి కనుక్కో. ఢిల్లీ గెస్ట్ హౌస్లో, ఢిల్లీలో ఉన్న గెస్ట్ హౌస్లోని కాంగ్రెస్ ఒక వైన్ అండ్ ఉమెన్ సెలబ్రేషన్స్ అనే మాట ఎందుకు వచ్చింది కనుక్కో. మీ గవర్నర్ త్రిపాఠి రాష్ట్ర భవన్, గవర్నర్ భవన్ ఎంత హీనపరిచి ఎంత అశ్లీలం చేశాడో కనుక్కో. మీ కాంగ్రెస్ నేపథ్యం అది, మీ కాంగ్రెస్ బతుకది, మీ కాంగ్రెస్ డిఎన్ఏ అది. Women and women, women and wine మీ జాతకాలు. మీరు మమ్మల్ని అంటారా మా సినిమా వాళ్ళని? మా సినిమా వాళ్ళు మీలాగా పదవుల కోసము కాకా పట్టడాలు, పదవులు మాకు వచ్చిన కిరీటాలు, మా సినిమా వాళ్ళకి వచ్చిన కిరీటాలు కష్టపడి చెమటోడ్చి మా టాలెంట్ని ఎక్స్పోజ్ చేసి ప్రేక్షకులు మమ్మల్ని ఆదరించి అభిమానించి వాళ్ళని మేము ఒప్పించి మెప్పించి వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదంతో ఎక్కిన కిరీటాలు మాకు. మీకు మళ్ళీ ఎవడో కాళ్ళు పిసికి, ఎవడి కాళ్ళ పక్కన కూర్చుని, అవసరాన్ని బట్టి రంగులు మార్చి, జెండాలు మార్చి, సిద్ధాంతాలు మార్చి కాకాలు పడితే వచ్చిన పదవులు కాదమ్మా ఈ కిరీటాలు మా వాళ్ళకి. ప్రజల కోట్లాది ప్రేక్షకుల యొక్క వాళ్ళు ఒప్పించి మెప్పించి వాళ్ళ అభిమానం సంపాదించి వాళ్ళ ఆశీర్వాదంతో వచ్చిన కిరీటాలు. మీరు మాతోటి పోలిక, మమ్మల్ని మీరు చులకన జాతి, మీ రాజకీయాలు చులకన జాతి, చిల్లర జాతి, చిల్లర భాష, దిగజారిన భాష, దిగజారిన జీవితాలు. మీకు ఒక నిబద్ధత లేదు, ఒక నియంత్రణ లేదు, ఒక నీతి లేదు, ఒక రీతి లేదు, ఒక నిజాయితీ లేదు. మీది అబద్ధాల మేడ. మీ రాజకీయాలు అనేవి ఇప్పుడు దోషి ఎవరో అని తేలితే, దోషి ఎవరని తేలినా సప్లై చేసినవాడు ఎవరు అని. ఇప్పుడు అది అక్కడ దోషి ఎవరు సప్లై చేసి నెయ్యిలో నెయ్యి కల్తీ ఉందా అంటే అది వేరే. మాది డిపార్ట్మెంటల్గా టీటీడీ వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది, వాళ్ళని షోకాస్ నోటీస్ ఇస్తుంది, ఏం లేదు. ఆ కల్తీ నెయ్యి లడ్డూలో కలిసిందా అని తేలవాలి, అది తేలాలి. లడ్డూలో కలిసింది ఖచ్చితంగా ఈవో చెప్తున్నాడు, గత ఈవో చెప్పాడు, ఇప్పుడు కొత్తగా వీళ్ళు ఏర్పరిచిన ఈవో కూడా చెప్పాడు. వీళ్ళ హయాంలో వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక ఏర్పడిన కొత్త ఈవో శంకరన్న ఆయన పేరు, ఆయన కూడా క్లీన్గా చెప్పాడు, అక్కడి నుంచి బయట నుంచి బయటే వెళ్ళిపోయినాయి, అవి లోపలికి రాలేదు అని చెప్పారు. లోపలికి రాలేదని చెప్పినా ఇప్పుడు లోపలికి వచ్చిన దానికి సాక్ష్యం వచ్చినట్టు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? అదే కోర్టు అడిగి వచ్చినట్టు ఆధారాలు ఉన్నాయా? లడ్డు నెయ్యి లడ్డు మిశ్రమంలో కలిసినట్టు ఆధారాలు ఉన్నాయా? అవి చూపండి అన్నాడు. అవి చేయటానికి చూపటానికి ఏమి లేవు, నోరు తెల్లబెట్టారు, ముఖాలు తెల్ల ముఖాలు పెట్టారు. అందుకని అయినా దేవుని విషయం కనుక అక్కడికక్కడ తీర్పు ఇవ్వకుండా దేవుని ఎంతోమంది విశ్వాసుల యొక్క మనోభావాల విషయం కనుక చూడక ఇండిపెండెంట్ అక్కడే దెబ్బ తగిలింది కదా. చంద్రబాబు అనవసర గోల చేస్తున్నాడు, సుప్రీంకోర్టు మీ పెట్టే సిట్టు వల్ల ఏ ప్రయోజనం ఉండదు అని సెంట్రల్ గవర్నమెంట్ అడిగింది. సెంట్రల్ గవర్నమెంట్ స్పెషల్ సిట్ వేశారు. కానీ కాకపోతే నాకు చిన్న బాధ ఏంటంటే దీంట్లో ఈ కోర్టులో కూడా టైం బౌండ్ ఇచ్చి ఉండాల్సింది. టైం బౌండ్ ఇస్తేనే దీనికి త్వరితగతిని తేవాలి. లేకపోతే టైం ఇవ్వకపోతే వాళ్ళు ఎంత టైం అయినా తీసుకోవచ్చు కదా.
నెక్స్ట్ వచ్చేటి సార్ ఇంకా మాకు సేకరణ కాలేదు, మైసూరు అక్కడికి పంపించాలి, ఇక్కడికి పంపించాలి ఏం చెప్తారు. Time supreme court time bound ఇచ్చి ఈ 30 రోజుల్లోనూ లేదా 60 రోజుల్లోనూ దీన్ని మొత్తం రెడీ చేసి తీర్పు విచారణ చేసి ఫైల్ ఇవ్వండి అని చెప్పాలి. అది చెప్పాల. అది చెప్పకపోవడం వల్ల ఇది ఇట్లా నానుడు నానుడుగా వెళ్ళిపోతుందా? చంద్రబాబుకి అండగా బీజేపీ ఇద్దరు పార్టీలు ఉన్నారు కనుక అండగా అలా కొమ్మక్కై దాన్ని అట్లా లూజ్ ఏం చేసి అలా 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 చేసి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్కి అప్పుడు దాన్ని అప్పుడు ఒక అథెంటిక్ కాకపోయినా ఒక లీక్ అయ్యింది అని అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇది కెలకటానికి అలా వాడుకుంటారు వీళ్ళు రాజకీయంగా. అలా కాకుండా సవ్యంగా జరగాలంటే టైం బౌండ్ లిమిట్ ఇచ్చి ఉండాలి.
ఓకే,
టైం బౌండ్ చెప్పారు, అది చేయలేదు. అదే ఒకటి నాకు బాధ. అది చేయకపోవటం వల్ల అనేక డాడ్జింగ్లకి ప్రొలాంగింగ్కి ఈ చంద్రబాబు వాడుకుంటాడు దీన్ని కరెక్ట్గా.
ఇప్పుడు కొండా సురేఖ సినిమా వాళ్ళ మీద చేసిన వ్యాఖ్యలే తనకు తానే మా బొక్కబోరా పడింది అంటారా? ఎందుకు అనంటే ఇప్పుడు అసలు కేసులు వచ్చే అవకాశం ఉందంటారా? తన మంత్రి పదవి ఊస్టు పోయే అవకాశం ఉందా?
నేను ఆవిడ ఊస్ట్ అయ్యే అవకాశం ఉందా అంటకన్నా ఊస్ట్ చేసే కన్నా అమ్మ తల్లి సురేఖ ఒక గొప్ప తండ్రి కడుపును పుట్టాడు. నీ తండ్రి అంటే నాకు గౌరవం, మా తండ్రికి గౌరవం. అందుకని నేను గురించి అనేక వివరాలు మా తండ్రి గారి నోటి ద్వారా విన్నాను నిన్ను గురించి. అందుకని నీ మీద విలువ ఉండేది. కానీ మన తోటి నీ విలువ మొత్తం పోయింది విలువ. నువ్వు ఇలాంటి దానివా, ఇలాంటి నోరా అనేది మనతోటి చాలా జిగుత్సాకరంగా అయిపోయింది. అంతకుముందు నీ మీద కొంచెం మీ తండ్రి ఆయన బట్టి నేపథ్యము గౌరవం ఉండేది. నువ్వు సీతక్క మీ అందరి మీద అంటే కొంచెం గౌరవం, కానీ సీతక్క గౌరవంగా కాపాడుకుని ముందుకు వెళ్తా. నువ్వు స్వచ్ఛందంగా నీ పరువు కాపాడుకోవాలి, నీ గౌరవం నిలబెట్టుకోవాలి, నీ గౌరవం మళ్ళీ పునర్మితం అవ్వాలి అంటే స్వచ్ఛందంగా నువ్వు రాజీనామా చేయి. ఎవరో నిన్ను తొలగించారు, పైనుంచి అధిష్టానం చెప్తే తొలగారు కాదు. స్వచ్ఛందంగా నేను నోరు జారి తప్పు మాట్లాడాను, నేను పవన్ కళ్యాణ్
నాగార్జున.
నాగార్జునుని ఒక తార్పుడుగాడిగా మాట్లాడటం తప్పు చేశాను. ఆ విషయంలో సమంత వాళ్ళిద్దరూ విడిపోయిన దానికి నాకు చెప్పలేదు అనేది తప్పు. నాకెందుకు చెప్పాలి, నేనెవరిని, నాకెందుకు వాళ్ళు విడిపోతానికి కారణాలు నాకెందుకు చెప్పాలి? ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి ఆ అమ్మాయిని ఏదో వస్తువులాగా మామగారు అలా అక్కడ పడుకోమంటే ఇక్కడ పడు వెళ్ళే వస్తువులాగా మాట్లాడి ఆ ఉద్దేశం వచ్చే పద్ధతిలో మాట్లాడటం తప్పు మాట్లాడాను. ఆయనతో రాజకీయంగా మాట్లాడాల్సి పోయి KTR ని రాజకీయంగా విమర్శించాల్సి తోటి ఆగి ఉండాల్సింది. నేను రాజకీయంగా విమర్శతో పాటు.